ఈరోజు మన Bigg Boss talk.
Hi friends, మేము కాదు,
Welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి స్పెషల్ గా కొంచెం <laughs> చెప్పు, కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాం.
ఈరోజు కొత్తగా ట్రై చేస్తున్నాం. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
కొత్తగా ఏం కాదండి, బిగ్ బాస్ గురించి మా ఒపీనియన్స్ మీతో షేర్ చేద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాం అనమాట. అంటే అన్నిట్లో ఒక రాయేస్తాం కదా, అందుకే ఇది కూడా చూద్దాము ఎలా ఉంది ఏంటి మీకు కూడా తెలుస్తుంది అని చెప్పి మా ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకుందాం అని చేస్తున్నా. అంతకుమించి ఏం లేదు, దీనిలో ఏమీ నెగిటివ్గా తీసుకోకండి, బట్ మా ఒపీనియన్ మీతో షేర్ చేస్తాం కంపల్సరిగా. నిన్న ఎపిసోడ్ గురించి మాట్లాడాలి. నాకు 2 రోజుల నుంచి నిద్ర లేదు. అసలు ఆ బిగ్ బాస్ చూస్తుంటే ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. అది కూడా ఒక పర్టికులర్ పర్సన్ మీద,
అందరికీ తెలిసిందే కాదు, కాకపోతే మనం ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం.
ఆ పేరు మళ్ళీ నిన్న ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడదామని చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆ నిన్న ఎపిసోడ్ ఏం జరిగింది?
నిన్న ఎపిసోడ్లో మణికంఠ నీకు రైటా రాంగా? వాళ్ళ క్లాన్లో వాళ్ళు మాట్లాడిన పాయింట్స్ నీకు రైట్ అనిపించాయా రాంగ్ అనిపించాయా? చెప్పు.
నాకైతే మణికంఠ పాయింట్స్ కరెక్టే అనిపించింది, కానీ తను అలా సాక్రిఫైస్ చేయడం కరెక్ట్ కాదు.
వాడు సాక్రిఫైస్ చేయలా,
వీళ్ళు చేయించారు.
అసలు వాడు చేసావు నువ్వు చేసావు నువ్వు చేసావు నన్ను ఒప్పిస్తారేంటి నాకు అర్థం కాదు.
ఒప్పించినా ఎందుకు ఒప్పుకోవాలి? ఇప్పుడు నీ మీద నువ్వు స్టాండ్ లేకపోతే ఇంకెందుకు నువ్వు అక్కడికి వెళ్ళి?
ఇప్పుడు సోనియా అంటది, నువ్వంట ఇప్పుడు మణికంఠ అంట నేను కాదని వాడు రేస్ చేస్తే అంట మార్చుకునేదంట. అక్కడ ఏంటి ఉన్నది నలుగురు, ముగ్గురు వాడికే ఓటేశారు. అప్పుడు ఎక్కువ
ఇంకా ఎవరిని క్వశ్చన్ చేస్తాడు? మెజారిటీ ఏదుంటే
మెజారిటీని బట్టి పోతారు కదా మామూలుగా, అసలు అలా మార్చడానికి కుదరదు.
మెజారిటీ అంటే ఇప్పుడు దాకా జరిగిన అన్ని సీజన్స్ లో మామూలుగా అయితే ఎవరి మీద వాళ్ళు ఒక పాయింట్ మీద ఉంటారు.
మెజారిటీని
ఇక్కడ జరిగింది ఏంటి, మణికంఠ వాడి పేరు చెప్పంగానే ఓకే అనేసారు. అంటే ముగ్గురు నలుగురు చెప్పినా ఎంతమంది చెప్పినా వాడి పాయింట్ మీద వాడు స్టెప్ అని అవ్వాలి.
ఫస్ట్ యష్మితో వాడు మాట్లాడాడు.
మాట్లాడాడు, మళ్ళీ తర్వాత అందరు అడిగితే నేను ఇంకా మాట్లాడను జిప్పేసుకుంటా ఇవన్నీ కాదు.
మాట్లాడితే అది ఎప్పుడు తర్వాత ఫస్ట్ వాడు అసలు రేస్ చేశాడు, మాట్లాడాడు, నేను ఎందుకు అవుతాను అంటే వీళ్ళు మాట్లాడినిచ్చారా వీళ్ళు ముగ్గురు మీద ఓపడి ఒక్కడిని చేసి ఆయన అట్లా పడిపోతే
ఫస్ట్ అనలేదు. మరి నిఖిల్ గాడు ఏమంటున్నాడు, అతని ఒపీనియన్ అది అని చెప్తున్నాడు.
అసలు అది
అసలు నిఖిల్ అయితే ఎవరి దగ్గర మాట్లాడాలో వాళ్ళ దగ్గర అంటే వీళ్ళని కన్విన్స్ చేసేటట్టు మాట్లాడుతున్నాడు.
మణికంఠ అసలు ఫస్ట్ ఎందుకు మాట్లాడాడు? నిఖిల్కి ఫేవర్గా మాట్లాడాడు. నువ్వు ఎటువంటి డెసిషన్ తీసుకో మాకు, అంతగా అయితే నేను ఓన్గా నేను తీసుకుంటాను అని చెప్పాడు. ఆ తర్వాత బిగ్ బాస్ ఏమిచ్చాడు, అందరి గ్రూప్ డెసిషన్ మీద తీసేయండి అన్నప్పుడు ఇక మరి అందరి మీదే వెళ్తారు కదా!
ఒకరిని తీసేయండి అన్నాడు. కానీ ఇప్పుడు అది ఇప్పుడు ఈ రోజు జరిగిన దాని ప్రకారం, అక్కడ వచ్చిన దాని ప్రకారం అది గ్రూప్ డెసిషన్ అంటున్నారు కదా, గ్రూప్ డెసిషనే కానీ వాడు వాలంటీర్గా వాడు ఇచ్చేసాడని చెప్పి అసలు నిఖిల్ అక్కడ చెప్పడం అందరూ కలిపి
అప్పుడు ఓకే అన్నాడు గాని పాప అది అది లేదు లేదు. వాళ్ళ ముగ్గురు, నలుగురు కలిసి ఇంకా అది అలా వాదిస్తుంటే వాడు ఒక్కడే ఏం చేస్తాడు?
ఏం చేయలేడుగా. కానీ
చేయలేక పాపం వాడు వాదించలేక వాడి బెస్ట్ వాడు ట్రై చేశాడు చెప్పడానికి.
బెస్ట్ కాదు, ఇంకా చెప్పాలి అసలు నోరేసుకొని పడిపోవడమే. వాళ్ళు పడిపోవట్లా. సోనియా ఏం ఆడి వస్తుందని చెప్పది, అసలు ఒక్క గేమ్ ఆడి వచ్చిందా ఇప్పుడు దాకా? నోరేసుకొని ఒకళ్ళ మీద పడ్డమే.
ఎంతసేపు అటు పృథ్వీ, ఇటు నిఖిల్ వాళ్ళిద్దరిని పెట్టుకొని ఈవిడగా ముందుకెళ్తాడు.
ఇద్దరు వాళ్ళ అన్నలు అంటది, తమ్ముళ్ళు అంటది, ఓ పక్కన అన్న అంటే తమ్ముడు అంటే చేతులు పట్టుకుని పిసుకుతా ఉంటది.
దాన్ని ఎప్పుడు ఎలిమినేట్ చేస్తాడో గాని ఆ బిగ్ బాస్
ఏంటది అసలు గేమ్ ఆడింది లేదు అది ఇప్పుడు దాకా. సరే నిన్న అన్ని గేమ్స్ పెట్టాడు, 5 గేమ్స్ కదా పెట్టింది.
కాదు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా 12 మంది వస్తున్నారు అంటే సరే ఒక్కొక్క గేమ్ పెట్టినప్పుడు వీళ్ళ దానిలో 5గురే ఉన్నారు.
అవును.
పద్దాక పృథ్వీను నిఖిల్ రావడం ఎందుకు? సోనియా రావచ్చుగా, నేను ఆడతానని రాదే, సిగ్గులేని మోకంది.
<laughs> ఓడిపోతారని తెలుసుగా.
ఓడిపోతుంది, సిగ్గులేదు దానికి. అసలు దాన్ని ఎలిమినేట్ చేయడం బిగ్ బాస్ గాడు, ఆడికి అంత ఇష్టమా బిగ్ సోనియా అంటే? ఒళ్ళు మండిపోతుంది నాకైతే.
ఇప్పుడు
2 రోజులు బీపీ వస్తుంది ఆ సోనియాని చూడంగానే. మళ్ళా
యష్మి కూడా ఇప్పుడు దానికి
యష్మి కొన్ని కొన్ని చోట్ల పర్లా, దీనంత వరస్ట్ కాదుగా.
పర్లేదు కానీ ఆడంటే మరీ ఇదైపోతుంది అసలు. అసలు <laughs> ప్రతిదానికి మణికంఠనే, ప్రతిదానికి మణికంఠనే.
మణికంఠ ఒక ఇదిగా కనపడుతున్నాడు, ఒక స్లేవ్ లా కనపడుతున్నాడు వాళ్ళకి.
కానీ వాడు ఏదైనా పాయింట్ మాత్రం కరెక్ట్గా స్ట్రైట్గా గేమ్ కూడా సంచాలకుగా చూడు ఎంత బాగా చేశాడు.
కరెక్ట్ గా మాట్లాడతాడు, బాగా పర్ఫెక్ట్ గా ఆడుతున్నాడు.
మరి వాడికి ఆడి ఫ్రెండే ఎవరు, నబీల్, అయినా కూడా మిస్టేక్స్ మిస్టేక్గా చెప్పాడు.
నబీల్ ఫ్రెండా ఉంటే మిస్టేక్ అని చెప్పాడు.
బిగ్ బాస్ అడిగితే నువ్వెవరిని తీసేద్దాం అనుకుంటున్నావు ఒకవేళ నీకు వస్తే కానీ వీళ్ళిద్దరిలో అంటే నబీల్నే చెప్పాడు.
అవును.
ఎందుకంటే వాడు 2 గేమ్స్ ఆడాడు, పృథ్వీ ఇప్పటి వరకు ఆడలేదు కాబట్టి తనకు ఒక ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది.
నిన్న గేమ్ లో ఇంకోటి ఏం చేశాడు చూసావా? అసలు బిగ్ బాస్ నిజంగా బయాస్డేనే. నిఖిల్ టీమ్ కి ఫేవర్ చేస్తున్నాడు, పక్కన ఏ టీమ్స్ ఉన్నా వాళ్ళనందరినీ చెత్తగా ఓడిస్తున్నాడు, కావాలని చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు 5 గేమ్లు పెడితే 2 గేమ్లు అందరూ ఓడిపోయారు, 3 గేమ్లు గెలిచారు. 3 గేముల్లో కాంతారా టీం ఒకటే గెలిచింది, శక్తి టీం 2 గెలిచింది. ఆ శక్తి టీము ఫస్ట్ ఓడిపోయింది కదా, ఓడిపోయినప్పుడు ఒకళ్ళని తీసేయాలి, తీసేయాలంటే వీళ్ళ డెసిషన్ లో ఒకళ్ళని తీస్తారు. ఓకే, మరి కాంతారా టీం కూడా ఓడిపోయింది కదా, ఓడిపోతే వాళ్ళ టీంలో ఒకళ్ళని వాళ్ళు చూస్ చేసుకోవాలి కానీ శక్తి టీంకి ఎందుకు ఇచ్చాడు బిగ్ బాస్?
మరి లేకపోతే గొడవలు ఎలా జరుగుతాయి?
గొడవల కోసమా ఇప్పుడు? అందుకే నేను బయాస్డ్ అంది. రెండు రెండింటికి ఈక్వల్ గా చేయాలి కదా.
కాదు మరి రేటింగ్ రావాలంటే ఎలాగా?
తొక్కలో రేటింగ్ ఇప్పుడే అసలు బిగ్ బాస్ కింద పడిపోతుంది అక్కడ అది.
నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇలా గొడవలు జరిగితేనే కదా నెక్స్ట్ ఏమవుతుందో ఏమవుతుందో అని జనాలు చూసేది, వాళ్ళకి పెరిగే.
సరే చూసేది వీళ్ళకి ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? ఆ టీంకి ఇవ్వచ్చు కదా అదేదో. అప్పుడు వీళ్ళ టీంలో ఎవరు తీసేది తెలిసేదిగా. ఆ నిఖిల్ గాడు పోయేవాడు, పృథ్వీ గాడు సోనియాది పోయేదో తెలిసేదిగా. వీళ్ళ దానిలో పాపం ఉన్నదే ఒక్కడు నబీల్.
అదే కదా పాపం.
ఆ నబీల్ని కూడా పాపం తీసేస్తే
ఆ! అసల షాక్ నేను. అసల మామూలుగా అక్కడ అన్నదేంటి? ఎవరు వీక్ అంటే మీరు అనుకుంటున్నారు అంటే నబీల్ వీక్ అంట ఆళ్ళకి.
వీక్. గేమ్ లో ఎవరు ఆడలేరు, వీక్ గా ఉండే కంటెస్టెంట్ టీం అంటే నబీల్. అసలు ఆడుతుందే వాడు, వాడిని తీసి పడేసాడు ఆడు.
అసలు మామూలుగా అది వీళ్ళిద్దరి మధ్య పోటీ కాదు కదా! వచ్చే కంటెస్టెంట్స్‌కిని వీళ్ళకి.
వచ్చే ఇప్పుడు వీడు ఏం చేశాడు నిఖిల్ గాడు, వీళ్ళ క్లాన్ ని ఎదురుగా మంచి పొజిషన్ లో పెట్టుకోవాలి.
ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి.
ఆ పక్కన క్లాన్ ఎట్లా పోయినా పర్లా, ఆ క్లాన్ లో కూడా ఎవరు ఉండాలి? ఓన్లీ పృథ్వీ, నిఖిల్, సోనియా, మిగిలిన ఎవడు అక్కర్లేదు. ఆ తొక్కలో టీంలు అసలు ఆ బిగ్ బాస్ వరస్ట్. అసలు ఈ సీజన్ ఎలా ఉంది, అంతకు ముందు సీజన్ దాకా అలా లేవు.
అసల నేను ఇంతవరకు నేను అసల బిగ్ బాస్ అంటే ఓటనేది ఎప్పుడు వేయలా.
నేను అన్నిసార్లు బిగ్ బాస్ అంతా చూస్తాం కానీ ఎప్పుడు ఓట్లేలా.
నిన్న ఆ! అసల ఈ సీజన్‌కే అసలు ఒక్క ఓటు కూడా వేయకుండా ఉన్నది ఈ సీజన్‌కే.
నిజమే. నేను ఓట్లు అసలు ఎప్పుడు యునానిమస్ గా ఒకళ్ళు ఉంటారు మనకి, ఒకళ్ళు కంపల్సరిగా వీళ్ళు గెలుస్తారు, వీళ్ళు ఉంటది.
అంత దరిద్రంగా ఉందసల. ఉంటాడు కంపల్సరీ. అబ్బా! ఈళ్ళు సూపర్ ఆడుతున్నారురా బాబు.
అసలు ఈ సీజన్ లో అందరూ వరస్టే. ఒకళ్ళు బాగున్నారు అంటే చెడదొబ్బుతున్నారు.
నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్‌కి ఈడేంట్రా బాబు ఇట్లా ఉన్నాడు.
కొంచెం నబీల్ జెన్యున్ గానే ఉన్నాడు.
నబీల్ పర్లేదు.
నబీల్ ఒకడును, సీత కూడా బాగుంది.
సీత. సీత ఒకటి, నబీల్ ఒకటి.
ఇంకా యష్మి కూడా మొన్నటి ఇలా బాగానే ఉంది.
ఇంకా
ఫస్ట్ 2 వీక్స్ బాగాలేదు కానీ దాని ఓవర్ యాక్షన్ యాక్టింగ్ బాగాలేదు కానీ ఇప్పుడు బాగానే ఉంది. మళ్ళీ ఈ చెక్క టీంకి వెళ్ళింది కదా నిఖిల్ టీంలోకి, పాడైపోయింది.
నాకు ఆ టీంలోకెళ్ళాక నచ్చట్లేదమ్మా.
అంతే.
ఎంతైనా సరే. ఆపోజిట్‌గా ఉంటేనే బావుంది.
అవును, ఆ ప్రేరణ అదీను యష్మి కాంబినేషన్ బాగుంది వాళ్ళిద్దరిది.
హ్మ్.
దానివల్లనే కొంచెం చూడగలుగుతున్నాం. కానీ అసలు ఇప్పుడు ఆ బిగ్ బాస్ చూడాలంటే ఎంత ఇరిటేషన్ వస్తుందో. నిఖిల్ అయితే మంచి కంటెస్టెంట్ గా ఉంటాడేమో అనుకున్నాం, బట్ వేస్ట్ ఫెలో అయిపోయాడు. ఇప్పుడైతే మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్
అనంగానే ఆగిపోతాడు.
సోనియా
అసలు కాదు. నువ్వు ఆగు అంటే ఆగిపోతాడే అసల.
అయిపోతాడు వాడు, వేస్ట్ గాడు కాబట్టి.
కాపోతే వాడు ఏమన్నా కావాలని ఏమన్నా గేమ్ ప్లాన్ చేస్తున్నాడేమో.
అది గేమ్ ప్లాన్ లో ఏం లేదు. నిన్న మరి యష్మి వాళ్ళ గేమ్ లో దొరికితే వాళ్ళ ముగ్గురు ఒకటైపోయి యష్మి నేను కూడా తోసేద్దాం.
ఆ! మన ముగ్గురమే ఉండాలి.
ఒకటే, మన ముగ్గురు ఒకటే, మన ముగ్గురు మాటలు ఎవ్వరికి
మన ముగ్గురు మాటలు మన ముగ్గురు దగ్గరే ఉండాలి.
ఎవరి దాకా వెళ్ళకూడదు.
ఎళ్ళకూడదు.
మన ముగ్గురులోనే ఉండాలంటే వాడిది గేమ్ ప్లాన్ ఆడిది. కొత్త వరస్ట్ గాడు అసలు.
అసల వాడి మామూలుగా ఫస్ట్ చూసి ఈడికి కొంచెం టైటిల్ కొట్టే ఛాన్స్ నిఖిల్కి ఒక్కడికి ఉంది అనుకున్నాం.
కొంచెం బాగా ఆడతాడు. ఇప్పుడైతే ముందు పోవాలి వాడే అన్నట్టు ఉందన్నమాట. ఫస్ట్ పోయేది కూడా ఆడే, అప్పుడు వీడు దారిలో పడతాడు.
ముందు ఆ సోనియాని ఎలిమినేట్ చేస్తే అప్పుడు దారిలో పడతాడు.
అయినా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి కదా, వీళ్ళ వల్ల ఏమన్నా అవుతుందేమో చూడాలి పాసిబిలిటీ.
అవునులే. అంతే అంతే.
ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో నాకు కావ్య రావాలి.
నాకు తెలిసి
కావ్య వచ్చాక సోనియా చెడగొట్ట, అది పక్కకు పోవాలి. అప్పుడు వీళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలి.
కాదే, ఇంకా గేమ్స్ అయిపోయినాయి అంట మామూలుగా.
అయిపోయినాయి 5 గేమ్స్ వచ్చేస్తారు.
మరి ఇంకా మిగతా కంటెస్టెంట్స్?
9 మెంబర్స్, 9 మెంబర్స్ వస్తారు.
అమ్మో,
వీళ్ళకి టఫ్ కాంపిటీషన్ ఇవ్వాలి. అసలు ముందు ఆ సోనియాని పోగొట్టాలి.
సోనియాని పంపించేస్తే.
మంచి కాంపిటీటర్ అసలు ఇది రావచ్చు కదా. దాని పేరేంటి? యష్మిన్ పోల్చారు. సో విలను మోనిత, దాని పేరేంటి బయట
మౌనిత, మోనిత. మొన్న వచ్చింది కదే.
ఏమోలే, మోనిత అనే తెలుసు కదా. అసలు అది రావాలి, వీళ్ళనందరినీ ఆడేసుకోవాలి. అదొకటి.
ప్రియాంక.
ప్రియాంక తర్వాత ఆ ప్రియాంక రావాలి, వీళ్ళని ఆడేసుకోవాలి.
అబ్బా,
తర్వాత
శోభా శెట్టి.
శోభిత, శోభ, నాకు శోభిత వస్తుంది.
శోభ అసలు గుర్తే రావట్లే.
శోభ శెట్టి. ఆ మోనిత అలియస్ శోభ ఉంది కదా, తను దించండి రా బాబు. లేకపోతే బిందు మాధవం తీసుకురండి. అసలు బిందు మాధవ్ అయితే అసలు ఇచ్చి పడేస్తుంది అందరికి, ఎరగ తీసేయడమే అనమాట.
అయినా అసలు కాదు చెల్లి,
ఇదే ఎలా రండి, అక్కడి నుంచో ఎక్కడి నుంచో అంటది ఒకటే మాట.
అసలు అసలు వచ్చిన వాళ్ళని మళ్ళీ ఎందుకు తీసుకురావడం? కొత్త వాళ్ళకే కదా మనకి ఆపర్చునిటీ రావాలి.
కొత్త వాళ్ళకి రావాలి మరి. ఆయన ఏంటంటే బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఒకళ్ళే కదా, వాళ్ళకి రాలేదు కదా ఛాన్స్.
అవును, ఇప్పుడు వీళ్ళు కొత్త, ఇప్పుడు మామూలుగా ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు కదా, సీరియల్ యాక్టర్స్ అని, మామూలుగా యూట్యూబర్స్ అని, ఇన్స్టా అని చాలా మంది ఉన్నారు కదా.
ఇంకెవరున్నారని మరి పాపులర్ కావాలిగా, పాపులర్ వాళ్ళు.
పాపులారిటీ వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
అసలు ఇప్పుడు ఈ బిగ్ బాస్ లో వచ్చిన వాళ్ళందరూ వేస్ట్ ఫెలోస్ అసలు. అంటే ఎవరికి అంత నోటెడ్ కాని వాళ్ళు వచ్చారు. అందుకే ఏంటి ఇప్పుడు నోటెడ్ అయిన వాళ్ళని తీసుకొద్దామని బిగ్ బాస్ ప్లాన్ అనమాట. అప్పుడు కొంచెమన్నా చూస్తారు కదా, ఇప్పుడైతే ఎవరు చూడలే, ఇప్పుడు దాకా సరిగ్గా చూడట్లా. ఇప్పుడు 7 సీజన్స్ బాగా చూసారంట, 8 సీజన్స్ సరిగ్గా ఎవరు చూడట్లేదని వాళ్ళందరినీ తీసుకొస్తున్నాడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా. ఓకే,
వాయిస్ ఎక్కడ ఏం సరిగా వినబడదు అని చెప్పి మేము ఫ్యాన్ కూడా వేసుకోలేదండి.
ఫ్యాన్ వేసుకోకుండా గొంతులు చించుకొని మనం మాట్లాడుతున్నాం, ఎందుకంటే మైక్ కూడా లేదు మాకు.
ఏదో మేము మాకు మైకులు ఫెసిలిటీస్ అట్లా ఏం లేవు.
ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోండి.
మేమేదో అడ్జస్ట్, మీరు కూడా అట్లా అడ్జస్ట్ చేసుకోండి. ఏదో ట్రై చేసాం, బాగుందంటే ఎంకరేజ్ చేయండి, బాగాలేదంటే అయినా ఎంకరేజ్ చేయండి, ఏం చేయలేము.
బాగుందా లేదో చెప్పండి. మేము మాట్లాడుకుంది భరించండి, మీరు కూడా కొంచెం కొట్టుకోండి మాకులాగా.
ప్లీజ్.
సరే,
ఓకే, బాయ్ అండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మళ్ళీ రివ్యూతో కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.
మీరు మరి బిగ్ బాస్ గురించి మీరు ఎలా ఏమనుకుంటున్నారు? ఈ చెత్త షోని ఎవడు చూడమన్నాడు అనుకుంటున్నారా? పోనీ
ఏదో ఒకటి టైం పాస్ కావాలి కదా మనకి.
షోలో ఏమన్నా జరిగినాయి మీకు నచ్చినవి, మేము చెప్పిన పాయింట్స్ లో
మేము చెప్పిన వాటిల్లో ఏమైనా మీకు
నచ్చనివి ఉన్నా నచ్చినవి ఉన్నా కామెంట్ చేయండి ఫస్ట్.
ప్లీజ్
మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి బిగ్ బాస్ కోసం.
ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
ఇంకేమన్నా ఈ రోజుకైతే ఇదే. మళ్ళీ బిగ్ బాస్ మళ్ళీ చూసి రేపు రివ్యూ ఇస్తాము.
రేపు రివ్యూ ఇస్తాం. మా రివ్యూ ఎలా ఉందో చెప్పండి.
అంటే ఆ రివ్యూలా లేదు కదా, మేమిద్దరం కొట్టుకుంటున్నట్టుంది కదా. అంతే, బిగ్ బాస్ అంటేనే అంత కొట్టుకోవడమే, బయట కూడా కొట్టుకోవడమే అన్నట్టుంది.